ఇగో పునుగులు, చిట్టిగారెలు, అలానే బజ్జీలు కూడా ఇస్తారు అనుకుంటా. ఫేమస్ అన్నమాట ఇక్కడ. ఈ రోడ్డుకి ఎవరు వచ్చినా సరే కంపల్సరీ ఈ చిట్టిగారెలు కొనుక్కొని తింటారు, ఎంత బాగుంటాయో. అదంతా ఇక్కడ పాతలింగాల వెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడ ఫ్రూట్స్, ఇటు ఒక సెంటర్ ఇది. అటు వెళ్తే మా ఊరు వెళ్తాం మేము. ఇదైతే సెంటర్, ఇటు పాతలింగాల వెళ్ళే రోడ్డు అనమాట. దీనికి రెండు వైపులా రోడ్లు ఉంటాయి పెంజరమడుగు వెళ్ళటానికి. పాత లింగాల, కొత్త లింగాల అంటారు. ఇక్కడ ఒక కిరాణా షాప్ ఉంది. ఇక్కడ ఉంది రోడ్డు వచ్చేసి. అప్పుడు పల్లె బస్ అనేది ఉండేది. మార్నింగ్ 9కి వచ్చేది, ఈవినింగ్ 5కి వచ్చేది అనమాట. అది ఆ బస్ అయితే ఇటు పాతలింగాలు వెళ్ళి అటు నుండి మళ్ళీ పెంజరమడుగు వెళ్ళి తాళ్ళగూడెం వచ్చేది, మళ్ళీ తర్వాత ఖమ్మం వచ్చేది అనమాట. మేమైతే కారులో కూర్చున్నాము కదా, ఈ బజ్జీలు ఈ
హాయ్ వదినే.
యోధ ఆనను మదన్ని వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నారు. మేమైతే మా అమ్మ దగ్గరికి వెళ్ళేసి వస్తున్నాం అనమాట. కారులో కూర్చున్నా. ఇక కరివేపాకు ఇచ్చిందని చెప్పేసి ఖాళీగా ఉంటాం ఎందుకని కారులో కూర్చొని కరివేపాకు గిల్లుకుంటున్నా, టైం వేస్ట్ అవ్వకుండా.
నేను అడిగి తీసుకున్నా.
ఉదయం శ్రీనుకు కూడా ఇచ్చా. మళ్ళీ వెళ్ళింది రమ్మంది అమ్మ, కాకరకాయలు చింత చిగురు ఉంది. ఇప్పుడు టైం లేదు కోసుకునే టైము.
ప్రతి ఆ వీడియో మొత్తం పెట్టేస్తాను మీకు, శ్రీను కుకింగ్ అండ్ వ్లాగ్స్ పెట్టేస్తా.
చింత చిగురు పక్కనే ఉంది. ఇక మదన్ని ఫోన్ల మీద ఫోన్లు చేసిందని చెప్పేసి చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకోలేదు. నాకైతే కొంచెం పంపించింది. వీళ్ళు వెళ్ళిండి వచ్చేసి చింత చిగురు, బోడ కాకరకాయలు, నిమ్మకాయలు, కూరగాయలు తెచ్చుకుంటారంటండి. ఓకే అండి,
ప్రతి ఒక్క వీడియో చూపెడతాను నేను. సునీత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏమేమి కోసుకొచ్చాను, ఏమేమి తీసుకొచ్చాను అనేది ప్రతి ఒక్కటి మీకు చూపెడతా వీడియోలో. నన్ను కూడా ఇంతే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే అండి. ఎందుకో మా అమ్మని చూడడంలో చాలా బాధ అనిపించింది. ఎంతైనా దగ్గర ఉన్నది వేరు, దూరం ఉన్నది ఉన్నది. కొంచెం దగ్గర ఉన్నప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాను, ఎప్పుడన్నా రావాలన్నా అర్జెంటుగా రాలేము అనుకున్న పరిస్థితుల్లో. సో కానీ కొంచెం దగ్గర ఉంటే నెలకు ఒకసారి నన్ను మా అమ్మ చూసేది, నేను మా అమ్మని చూసేదాన్ని. కొంచెం మా అమ్మని మిస్ అవుతున్నా. అలానే మా అన్నసారం అమ్మని కూడా మిస్ అవుతున్నా. ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటా. ఇంక మళ్ళీ 4 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, వచ్చినప్పుడు మా తాతయ్యని మా అమ్మని తీసుకొని వస్తాము. ఓకేనండి. ఎంతైనా ఆడపిల్లకి పుట్టిల్లు అదొక ఆనందాన్ని ఇస్తుంది. భర్త ఎన్ని పెట్టి ఎన్ని చేసినా సరే పుట్టిల్లు పుట్టిల్లేనండి ఎప్పటికైనా.
వదినే, అమ్మ ఉంటేనే అమ్మ విలువ తెలుస్తుంది, అది మాత్రం 100%.
అమ్మ ఉంటే అమ్మ విలువ తెలిసిద్ది. ఓకే, చిట్టి గారెలు చూసారు కదండి.
కాలుతున్నాయి వేడి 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 కాలుతున్నాయి. అమ్మా.
శ్రీనుకు వేడి వేడి అంటే చాలా ఇష్టం, అయినా కాలుతున్నా తింటున్నా అనమాట. ఎలా ఉన్నాయి?
నిజంగా బాగున్నాయి.
బాగున్నాయా? బాగుంటాయి ఇక్కడ గారెలు, చిట్టి గారెలు.
మస్తు టేస్ట్ ఉన్నాయి. ఫేమస్ బాగా. మేడం చెప్తుంటే ఏమనుకున్నా కానీ సూపర్ ఉన్నాయి.
ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ 100 రూపాయలు గారెలు తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి తినుకుంటూ వెళ్తాము.
అవును.
నాకు కూడా గారెలు అయితే మా వారైతే తీసుకొచ్చారు.
గారెలు, చిట్టి గారెలు.
చిట్టి గారెలు.
ఎల్లిపాయ కారం కూడా ఏముంది.
మళ్ళీ పైన ఎల్లిపాయ కారం చల్లుతారు, అసలు మస్తు ఉంటుంది అనమాట.